అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. hosanna hosanna ministries వారు నిర్వహించు సువార్త స్వస్థత సభలు సువార్త స్వస్థత సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో అనగా గురు శుక్రవారములలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. స్థలం మార్కాపురం అడ్డరోడ్డు జంక్షన్, పొదిలి, ప్రకాశం జిల్లా. వాక్యోపదేశకులు hosanna ministries దైవజనులు Pastorraju గారు.
విశ్వసించండి, నా దేవుడు మీ జీవితములో అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒక చల్లదనాన్ని మీకు కలగజేస్తున్నారు. ఒక శాంతికరమైన జీవితాన్ని మీకు ఇస్తున్నారు. ఆ శాంతికరమైన జీవితంలో మీరు దేవుని స్వరాన్ని వినబోతున్నారు. అంతేకాదు, మీ ప్రాణములు తెప్పరిల్లబోతున్నాయి, తెప్పరిల్లబోతున్నాయి.
hosanna ministries దైవజనులు పాస్టర్ జాన్ వెస్లీ గారు.
ఆత్మీయ జీవితాల్లో చాలామంది ఐగుప్తు అనుభవాల్లో ఉన్నారు. ఐగుప్తు అంటే స్వతంత్రంగా ఏవి చేయడానికి లేదు. మీ స్వతంత్రాన్ని ఎవరైనా దోచేస్తున్నారేమో, నిన్ను స్వేచ్ఛగా బ్రతకనివ్వకుండా కాళ్ళకి బంధాలు వేస్తున్నారేమో. దేవుడు ఎల్లకాలం ఆ స్థితిలోనే ఉంచడు. యేసు నామములో పరిశుద్ధాత్ముడు కొట్టివేయునుగాక, మీలో నూతన విశ్వాసాన్ని రగిలించునుగాక.
విశ్వాసులను ఉజ్జీవింపచేసే సందేశములు, శక్తివంతమైన స్తుతి ఆరాధన, కుటుంబ ఆశీర్వాదములు పొందుట కొరకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వివరాలకు hosanna మందిర్, పొదిలి.